అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. హోలీ పండుగకు పురాణాల్లో చాలా చోట్ల ప్రస్తావన ఉంది. ముఖ్యంగా భాగవత పురాణం, విష్ణు పురాణం, నారద పురాణం మరియు ఇతర ధార్మిక గ్రంథాల్లో హోలీ పండుగకు సంబంధించిన కథలు ఉన్నాయి. హోలీ పండుగ ప్రధానంగా భక్తి, సత్యం, అహంకార దహనం అనే భావాలను సూచిస్తుంది. మొదటిది హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు మరియు హోలిక గురించిన కథ. హిరణ్యకశిపుడు ఒక మహా అసురరాజు. అతను విష్ణువుని ద్వేషించి తనను మాత్రమే భక్తులు ఆరాధించాలని కోరుకున్నాడు. అయితే అతని కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం భగవంతుడైన శ్రీ మహావిష్ణువు భక్తుడిగా మారాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేశాడు, కానీ విఫలమయ్యాడు. చివరకు తన సోదరి హోలిక సహాయంతో ప్రహ్లాదుని దహించేందుకు ప్రయత్నించాడు. హోలికకు అగ్నిలో కాలిపోని వరం ఉండేది. హోలిక ప్రహ్లాదుని తీసుకుని అగ్నిలో కూర్చుంది. కానీ భగవంతుని కృపతో ప్రహ్లాదుడు రక్షించబడి హోలికనే కాలిపోయింది. ఈ సంఘటన హోలీ పండుగలో హోలికా దహనం అనే కార్యక్రమాన్ని ఏర్పరిచింది. దీని ద్వారా దేవుని కృపతో చెడు అంతమై మంచి రక్షించబడుతుందనే భావన వ్యక్తమవుతుంది. ఇక రెండవ కథ కృష్ణుడు మరియు రాధ యొక్క కథ. భగవానుడు శ్రీకృష్ణుడు చిన్నప్పుడే పుట్టుకతోనే నీలిరంగులో ఉన్నాడు. అతను తన తల్లి యశోదతో ఈ విధంగా అడిగాడు, నా రంగు నీలం, కానీ రాధాదేవి తెల్లగా ఉంది ఎలా అని అడిగాడు. అప్పుడు యశోద శ్రీకృష్ణునితో ఈ విధంగా చెప్పింది, రాధపై నువ్వు ఏమైనా రంగులు వేయవచ్చు కదా, అప్పుడు ఆమె కూడా నీలాగవుతుంది అని చెప్పింది. అప్పటి నుంచి కృష్ణుడు మరియు గోపికలు హోలీ రోజున రంగులు చల్లుకునే సాంప్రదాయాన్ని ప్రారంభించారు. ఈ సాంప్రదాయం తర్వాత హోలీ పండుగ ప్రధానంగా రంగుల ఉత్సవంగా మారింది. ముఖ్యంగా బృందావనంలో ఘనంగా నిర్వహించబడుతుంది. ఇక మూడవది కామదేవుని కథ. ఈ కథ శివుడు మరియు కామదేవుని సంబంధించింది కథ. పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంది. అయితే శివుడు లోక సంబంధాలలో ఆసక్తి లేకుండా తపస్సులో లీనమయ్యాడు. అందుకు దేవతలు, ముఖ్యంగా ఇంద్రుడు, ప్రేమదేవత అయిన కామదేవుణ్ణి శివుని యొక్క తపస్సును భంగం చేసేందుకు పంపాడు. కామదేవుడు తన ప్రేమ బాణాన్ని వదిలి శివుడికి మోహం కలిగేలా చేద్దామని ప్రయత్నం చేశాడు. కానీ శివుడు రౌద్ర రూపంతో తన తృతీయ నేత్రాన్ని తెరిచి కామదేవుని దహించాడు. తరువాత కామదేవుని భార్య రతీదేవి ప్రార్థనతో శివుడు కామదేవునికి మళ్ళీ జీవం ప్రసాదించాడు. కానీ కామదేవుడు శరీరరహితంగా ఉండేటట్లుగా మాత్రమే చేశాడు. ఈ సంఘటన ఫాల్గుణ పౌర్ణమి రోజున జరిగింది. అందుకే హోలీని కామదేవుని పునర్జన్మ వృత్తాంతం జరిగిన రోజుగా కూడా జరుపుకుంటారు. హోలీ పండుగ మానవ జీవితంలో ధర్మ విజయం, ప్రేమ మరియు ఆనందాన్ని సూచిస్తుంది. హోలికా దహనం చెడు తుడిచిపెట్టబడటాన్ని సూచిస్తుంది. రంగుల హోలీ కృష్ణ రాధల లీలలను ప్రతిబింబిస్తుంది. కామదేవుని కథ ప్రేమ మరియు త్యాగాన్ని సూచిస్తుంది. హోలీ పండుగలోని పురాణ కథలు హిందూ సాంప్రదాయంలో అతి ముఖ్యమైనవి. ఇవి మానవ జీవితంలోని విలువలను, భక్తిని, ధర్మాన్ని, ప్రేమను మరియు ఆనందాన్ని ప్రతిబింబిస్తాయి. హోలీ కేవలం ఒక ఉత్సవం కాకుండా జీవితం విజయవంతంగా ఉండాలంటే అహంకారాన్ని, ద్వేషాన్ని త్యజించాల్సిన అవసరాన్ని కూడా గుర్తు చేస్తుంది. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు. ఇటువంటి మరిన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాము.